Nellore జిల్లాలోని సైదాపురం మండలంలో తెల్లరాయి మాఫియా రెచ్చిపోతుంది. ఇప్పటికే ప్రకృతిని సర్వనాశనం చేస్తూ భూమి తల్లి కడుపు చించుతూ భారీ యంత్రాలతో పగలనక రాత్రనక తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ లోడేస్తూ కోట్ల రూపాయలు కొల్లగొడుతూ ప్రకృతి విధ్వంసం పరాకాష్ఠకు చేరుకుంది. ఈ క్రమంలో గత ఆదివారం రాత్రి సైదాపురం చెరువు సమీపంలోని క్రిస్టియన్ సమాధుల శ్మశాన వాటికను సైతం వదిలిపెట్టని తెల్లరాయి మాఫియా భారీగా యంత్రాలతో గోతులు తీసి అక్కడ విధ్వంసం సృష్టించారు. దీంతో స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సైదాపురం మండలంలోని పలు గ్రామాలు ఈ తెల్లరాయి మాఫియా ముఠా దెబ్బకి తమ మూగ జీవాలు అడవులకు పోతే ప్రాణాలతో తిరిగి వచ్చే పరిస్థితి లేదని, రాబోయే వర్షాకాలంలో వర్షాలు వచ్చి గుంతల్లో నీరు చేరితే ఎన్ని ప్రాణాలు పోతాయో అని, అలాగే ప్రకృతి సమతౌల్యానికి ఎంతో ముఖ్యమైన అడవి జంతువులు, వన్యప్రాణులు, పక్షులు ఇవన్నీ కూడా పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి వచ్చేసిందని, ఇంత జరుగుతున్న స్థానిక అధికార యంత్రాంగంతో పాటు nellore జిల్లా కలెక్టర్ సైతం కనీసం కన్నెత్తి చూడని పరిస్థితి ఏర్పడిందని, ఈ విధ్వంసం ఇంకెన్నాళ్ళని తమ నిరసనను వ్యక్తపరుస్తున్నారు తప్ప ఆపలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయారని, వీటన్నింటికీ ఓ మాజీ మంత్రితో పాటు ఆయన సామాజిక వర్గానికి చెందిన మరికొన్ని పేర్లు ముఖ్యంగా వినిపిస్తున్నాయని, సైదాపురం మండలంలో ఒక మండల స్థాయి నాయకుడు కొన్ని వందల కోట్ల రూపాయల తెల్లరాయి దోచేస్తూ మాఫియాలను, గూండాలను పెంచి పోషిస్తూ వచ్చే అక్రమ సంపాదనతో ముడుపులని కొందరికి అందిస్తూ అధికారులను నిస్సహాయ స్థితిలోకి నెట్టేసి ప్రకృతి విధ్వంసానికి ప్రత్యక్ష సాక్షి అయ్యాడని స్థానిక ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరచి ఈ విధ్వంసానికి ముగింపు పలకకుంటే వీరి పాపాలకు ప్రజలే ఓట్ల రూపంలో బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని, అలాగే నాశనమైన ప్రకృతి కోలుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుందని, ఇంత వినాశనానికి ఒడిగట్టిన వారిని ప్రకృతి క్షమించదని ప్రజలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు.
వారు మాకు సమాధుల కొరకు దాన్ని మాకు ఇచ్చారు. అయితే అక్కడ మాకు తెలియకుండా గత రాత్రి 9 గంటలప్పుడు ఎవరో తెలియనటువంటి వ్యక్తులు జేసీబీలు పెట్టి అక్కడంతా కూడా సమాధుల దగ్గరంతా కూడా గుంటలు లోడేసి, ఆ మట్టి అంతా లోడేసి, రాళ్ళన్నీ లోడేసి ఈ విధంగా చాలా నష్టపరిచి కలిగించారు. రెండవది వాతావరణానికి కూడా చాలా నష్టకరమైన విధంగా మరి జరుగుతున్నాయి. కాబట్టి మరి వాళ్ళు ఎవరో మాకు తెలియదు, గుర్తు తెలియని వ్యక్తులుగా మరి జేసీబీని కూడా వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్పగించడం జరిగింది. కాబట్టి ఈ విషయమై మరి పోలీస్ ఎస్ఐ గారు మరి తగినటువంటి అధికారులు కూడా ఈ విషయమై తగు చర్యలు తీసుకొని మాకు తగు న్యాయం చేయగలరని మరి ఈ విషయమై మీ యొక్క నోటీస్కి తీసుకొని రావడం జరిగింది. కనుక దీని మీద తీవ్ర చర్యలు మీరు తీసుకొని ఇలాంటివి జరగకుండా అరికట్టాలని మిమ్మల్ని మిక్కిలిగా ప్రార్థిస్తున్నాము.